యనమదురు డ్రైన్ మీద నిర్మించిన బ్రిడ్జిలకి అప్రోచ్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జెస్ ఇవి, వీటికి అప్రోచ్లు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరటం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారిని కూడా కలవటం జరిగింది. దాని మీద కసరత్తు చేసి ఫైనాన్స్కి పంపించడం జరిగింది. ఫైనాన్స్కి వెళ్తే ఫైనాన్స్ మినిస్టర్ గారు ఫండ్స్ లేవు, ఒక బ్రిడ్జికి పెట్టుకోండి, మూడు బ్రిడ్జిలకి అవ్వదని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ గారు నాకు చెప్పినప్పుడు ఆ మూడు ఇంపార్టెంటే సార్, మూడు చేసి పెట్టాలని అడగటం జరిగింది. కానీ మూడు అవ్వని వారు చెప్పినప్పుడు కనీసం రెండు బ్రిడ్జిలకైనా అప్రోచ్ చేసేమని ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు భీమవరం దగ్గర బ్రిడ్జికి, గొల్లవానితిప్ప దగ్గర బ్రిడ్జికి అప్రోచ్ చేసి శాంక్షన్ చేసి ఈరోజు జీవో కాపీ ఇవ్వటం జరిగింది. దీనివలన ఈ ప్రాంతవాసులకు ట్రాఫిక్ సమస్య శాశ్వత పరిష్కారం అవుతుంది. త్వరలో మూడో బ్రిడ్జికి కూడా అప్రోచ్ చేసి తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంత క్లిష్ట పరిస్థితిలో కూడా ఈ బ్రిడ్జిలు శాంక్షన్ తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. ప్రభుత్వంతో పోరాడి ఇది పట్టురావటం జరిగింది. దీనివలన మన ప్రాంతవాసులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను.